హాయ్, నే Uma kiran. నేను ఒక కేక్ రెసిపీ తయారు చేస్తున్నాను. మీ అందరికీ నచ్చుతుంది, ఎందుకంటే ఇది సింపుల్గా నేను చేస్తున్నాను. ఇంట్లో ఉన్న సామాన్లతోటే చేస్తున్నాను. మన ఇంట్లో ఆల్రెడీ మన ఇంట్లోనే ఉంటాయి ఆ సామాన్లు. చాలా ఈజీ అండి, పెద్ద కష్టం కాదు. పిల్లలకి ఈజీగా ఈ కేక్ చేసి పెట్టొచ్చు. నేనైతే కేక్ చాక్లెట్ ఫ్లవర్తో కూడా చేశాను, మామూలుగా కూడా చేశాను. మీరు చూడండి, మీకు నచ్చుతుంది. ఈ కేక్ ఎలా చేయాలో మీకు నచ్చుతుంది. నన్ను లైక్ చేయండి. ఈ రెసిపీ ఎలాగో నేను చెప్తాను చూడండి. దీనికి కావాల్సిన సామాన్లు: ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు గోధుమ నూక, ఒక కప్పు పాలు, ఒక కప్పు పంచదార, ఒక కప్పు ఆయిల్, ఒక కప్పు పెరుగు, బేకింగ్ పౌడర్ ఒక స్పూను, బేకింగ్ సోడా ఒక సగం చిటికెడు, ఇలాచీ పౌడర్ చిటికెడు, ఉప్పు కొంచెం. నేను ఎందుకంటే రెండు కేకులు తయారు చేస్తున్నాను కాబట్టి చాక్లెట్ చాక్లెట్ పౌడర్ కూడా ఉంది. కానీ హోమ్ మేడ్ అన్నాను కదా అని మరి ఇప్పుడు చాక్లెట్ పౌడర్ కూడా బయటను కొనాలి అని మీరు అనుకోవచ్చు. అది మన ఇష్టం అండి, మనకి నచ్చితే చాక్లెట్ ఫ్లేవర్తో కూడా చేసుకోవచ్చు. కానీ నేను తయారు చేస్తున్నాను చూడండి. ఈ కేక్ని ఇప్పుడు నేను చేసే ఈ ఈ అన్ని ఐటమ్స్ ఒక గిన్నెలోని వేసుకొని బాగా కలుపుకోవాలండి. కలపడంలోనే ఉందండి, ఇవి అన్నీ బాగా కలపాలి. ఎగస్ట్రా ఒక కప్పు పాలు కూడా తీసుకోండి, ఎందుకంటే అది గట్టిగా ఉన్నదనుకోండి. ఒక కప్పు పాలు కూడా వేసి బాగా కలపండి. ఈ మెజర్మెంట్ని బాగా కలిపిన తర్వాత ఒక గిన్నెలోని వేసుకోండి. ఒక గిన్నెలో అంటే గిన్నెలో వేసుకోండి అంటే ఫస్ట్ ముందుగా ఒక పేపరు రౌండ్గా కట్ చేసి దానికి ఆయిల్ అప్లై అప్లై చేసి గిన్నెలో పెట్టుకోండి. ఎందుకంటే పేపర్ పెట్టామనుకోండి కేకు అతుక్కొని పోదు, ఈజీగా వచ్చేస్తుంది, సులువుగా వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడైనా కేక్ తయారు చేసేటప్పుడు ఆల్రెడీ ఫస్టే ముందే మనం పేపర్ని కూడా ఆయిల్లో రాసి గిన్నెలోని ఆయిల్ రాసి పేపర్ అందులో పెట్టి ఈ మిశ్రమాన్ని అందులో వేయండి. వేసిన తర్వాత గిన్నె ఇప్పుడు కళాయి పెట్టుకొని మన ఇంట్లో ఉన్న సామాన్లతోటే, బయట కూడా తేవసరం లేదు, మనం ఇంట్లో ఉన్న సామాన్లతోటి కళాయి స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టి కళాయిని పెట్టి అందులో ఏదైనా ప్లేటు మనకు నచ్చిన ప్లేట్ని అందులో పెట్టి ఈ మిశ్రమం మనం గిన్నెలో వేసుకున్నాం కదండి, దాన్ని కూడా బాగా దాన్ని కూడా పెట్టాలి. పెట్టిన తర్వాత దాని మీద మూత పెట్టి సిమ్లో పెట్టేయండి. నలభై నిమిషాలు దాన్ని వదిలేయండి. నలభై నిమిషాలు వదిలిన తర్వాత మనకి స్మెల్ వస్తుంది అనమాట. మనకి ఒకవేళ కేక్ ఎలా ఉడికిందో తెలియకపోతే చాకుతో పెట్టి చూడండి. కేక్ అంటుకోకపోతే ఉడికినట్టు, అంటుకుంటే ఇంకా టైం పడుతుందని. ఇదేనండి మన మనకి తెలియాల్సింది. అంతేనండి, చాలా ఈజీ అండి.
ఆ కేక్ చూడండి పెట్టి నలభై నిమిషాలు అయిపోయింది కదా. చూడండి ఇప్పుడు నేను తీసి మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో తెలిసిందా? నిజంగా అంటే నిజంగా ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఎందుకంటే బయటవి కొని పిల్లలు ఇప్పుడు అన్నీ హానికరంగా అయినవి వస్తున్నాయి. అందుకు మన ఇంట్లోనే మనకున్న సామాన్లతోటే మనం చేసుకోవచ్చండి. చాలా ఈజీ, ఎక్కువ ఏవి కాదు. మన ఇంట్లో ఉండే పాలే, పెరుగే అన్నీ ఇంట్లో ఉన్నవే కదండి, బయటవేవి కాదు. ఆల్రెడీ మళ్ళీ నేను చాక్లెట్ కేక్ చేశాను. ఎందుకంటే పిల్లలు మమ్మీ మాకు చాక్లెట్ కేక్ కావాలంటున్నారని నేను తప్పదు కదండి పిల్లలతోటి, అందుకు నేను చాక్లెట్ ఫ్లేవర్ కూడా నేను తీసుకున్నాను, అది వేసి చేశాను. చూడండి ఒక్కసారి ఎంత బాగా వచ్చిందో. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.